ప్రియమైన సహోదర సహోదరిలారా, కల్వరి ప్రేమకు స్వాగతం. ఈరోజు బైబిల్ నుండి ఒక ముఖ్యమైన మీరందరూ ఎరిగిన వాక్యం ద్వారా మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడవు మహోన్నతుడు అగు మా ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు వందనాలు చెల్లించుకొనుచున్నాను. నీవు ఇచ్చిన ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ప్రభువా, నీ ప్రేమ యొక్క మర్మమును తెలియచెప్పడానికి నా యొక్క భక్తి, విశ్వాసము, ప్రార్థనా జీవితము సరిపోదు. మాకు తెలియని ఎన్నో లోతైన సత్యములు నీ గ్రంథములో దాచబడి ఉన్నవి. నీ కృపతో నింపి నీ ప్రేమ గురించి కొంతవరకు బోధించడానికి తగిన జ్ఞానమును నాకు అనుగ్రహించుము. నా ఈ ప్రయత్నమును ఆశీర్వదించి ఎంతోమంది క్రీస్తుని ఎరుగని వారికి, ఆయనను ఎరిగి కూడా ఆయన ప్రేమ గ్రహింపు లేని వారికి కూడా గ్రహింపును అనుగ్రహించి ఈ ఛానల్ ద్వారా ఎంతోమంది జీవితాలలో, ఎన్నో కుటుంబాలలో ఆశీర్వాదము చూడగలుగునట్లు సహాయం చేయమని, నీవే ఘనత మహిమ ప్రభావము పొందుమని ఈ నా మనవులు సర్వశక్తిమంతుడు నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు లోకమునెంతో ప్రేమించెను. ఈ వాక్య భాగము బైబిల్ మొత్తాన్ని కూడా ఒక్క వాక్యంలో చెప్పినట్లుగా ఉంటుంది. ఈ వాక్యము దేవుని హృదయాన్ని, ఆయన ప్రేమ యొక్క లోతును మరియు మనుషుల యొక్క రక్షణకు ఆయన చేసిన అద్భుతమైన కార్యాన్ని చూపుతుంది. బైబిలు ఏం చెబుతుందంటే, ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనంలో, ఆదిలో దేవుడు ఆకాశమును భూమిని సృజించెను. ఆయన సృష్టికర్త, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు. కానీ అదే సమయంలో ఆయన ప్రేమగల తండ్రి కూడా. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో, దేవుడు ప్రేమస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు అని వ్రాయబడి ఉంది. దేవుడు ప్రేమయే అంటే ప్రేమ ఆయన స్వభావం. ఆయనకు ప్రేమ ఒక భావోద్వేగం కాదు, అది ఆయన తత్వం. ఈ సృష్టి మొత్తం ఆయన ప్రేమతోనే నిండి ఉంది. ఆయన లేకపోతే ప్రేమ అనేది లేదు. దేవుడు లోకమునెంతో ప్రేమించెను. లోకమంటే ఎవరు? అది కేవలం మంచివాళ్ళు, పుణ్యాత్ములు, ధార్మికులు అని కాదు.
పాపంలో పడి ఉన్న ప్రతి మనిషి, ప్రతి ఒక్కరూ కూడా. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. దేవుడు నిన్ను నన్ను మాత్రమే కాదు, మన పొరుగువారిని, మనకు ఇష్టం లేని వ్యక్తులను కూడా ప్రేమిస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనములో, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని వ్రాయబడి ఉంది. అంటే దేవుడు మనము మారిన తర్వాత కాదు గాని మనము పాపములో ఉండగానే మనల్ని ప్రేమించాడు. ఆయన పాపాన్ని ద్వేషిస్తాడు గాని పాపిని కాదు. దేవుని ప్రేమకు సరిహద్దులు లేవు. కులము, జాతి, భాష, స్థానం ఏదీ అడ్డంకి కాదు. ఎందుకంటే ఈ సృష్టి మొత్తాన్ని ఆయనే సృష్టించాడు గనుక, ఈ సృష్టి మొత్తానికి ఆయనే తండ్రి గనుక. ఎంతో ప్రేమించెను అంటే ఆ మాట చాలా గొప్పది. ఎంతగా అంటే మనం వర్ణించలేము. మనిషి ప్రేమకు కొలమానం ఉంది, కానీ దేవుని ప్రేమకు లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18, 19 వచనములలో, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను. యేసు సిలువుపై తన ప్రాణమిస్తూ ఆ ప్రేమ యొక్క పరిమాణం చూపించాడు. ఆయన ప్రేమను మాటల్లో కాక క్రియల్లో చూపించాడు. తండ్రియగు దేవుడు తన కుమారుడినే ఇచ్చాడు. అది మాటల్లో చెప్పలేని ప్రేమ. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనంలో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనిషి పాపం వలన దేవుడి నుండి దూరమయ్యాడు. కానీ దేవుడు ఆ దూరాన్ని భరించలేక తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపాడు. ఆయనను త్యాగముగా ఇచ్చాడు మన రక్షణ కొరకు, మన పాపాలకు బదులుగా. ఇది ఒక తండ్రి తన కుమారునికి ఇస్తున్న ప్రేమ కాదు. ఇది ఒక సృష్టికర్త తన సృష్టిని రక్షించాలనే తపన. అందుకే ఆయన మన పాపాల నిమిత్తము సిలువపై తన ప్రాణాన్ని అర్పించి క్రయధనము చెల్లించాడు. యేసు సిలువపై చనిపోయాడు, కానీ ఆయన మూడవ దినమున లేచాడు. పాపము మరణము మీద విజయం సాధించాడు. ఆయన యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందును. ఇది ఎంత గొప్ప వాగ్దానము! మనం యేసుపై విశ్వాసముంచితే మన పాపాలు క్షమించబడతాయి. మనకు నూతన జీవితం దొరుకుతుంది. నూతన స్వభావం మనకు వస్తుంది. దేవుని ప్రేమ స్వార్థరహితం. అది ప్రతిఫలం కోసం కాదు గాని మన శ్రేయస్సు కోసమే.
మన తప్పులు, మన బలహీనతలు దేవుని ప్రేమను తగ్గించలేవు. మనము మన పాపములను ఒప్పుకున్నప్పుడు ఆయన తప్పక మనలను క్షమిస్తాడు. శిక్షించాలనుకునేవాడు దేవుడు కాడు, రక్షించాలనుకునేవాడే నిజమైన దేవుడు. మన కొరకు ప్రాణం పెట్టేవాడే నిజంగా మనలను ప్రేమించేవాడు. యేసు మీద విశ్వాసం అంటే కేవలం నోటి మాట కాదు, మన జీవితంలో మార్పు కలగాలి. మనలో ప్రేమ, క్షమ, దయ, నిజాయితీ కలగాలి. అప్పుడు మాత్రమే దేవుని ప్రేమ మనలో ప్రతిబింబిస్తుంది. ప్రియమైన వారలారా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ జీవితం విలువైనది. నువ్వు ఎక్కడ ఉన్నా, ఎన్ని తప్పులు చేసినా నువ్వు నశించక నిత్యజీవం పొందాలని నేను నీ కొరకు నా ప్రాణమిచ్చాను అని ప్రభువు చెప్తున్నాడు. ఈ రోజు నువ్వు ఆ ప్రేమను స్వీకరిస్తావా? యేసుని నీ జీవితంలో ఆహ్వానిస్తావా? అలా నువ్వు చేయగలిగితే అప్పుడు నీ జీవితం కొత్త వెలుగును పొందుతుంది. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు వగు దేవా, నీకు వందనాలు. నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. నీ ప్రేమను గ్రహించుకునే భాగ్యం మాకు దయచేయండి. నీ ప్రేమ ఎంత గొప్పది దేవా! మా కొరకు నీ ప్రాణం పెట్టే అంతగా నువ్వు మమ్మల్ని ప్రేమించావు. నీ ప్రేమకు మేము రుణస్థులము. నీ ప్రేమ ద్వారా మమ్మల్ని రక్షించినందుకు నీకు వందనాలు. మా పాపములను క్షమించి నీవు మా కొరకు సిద్ధపరిచిన రక్షణను పొందునట్లు మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. ఈ వాక్యము అనేక మంది జీవితాలకు మేలు కలుగునట్లుగా ఆశీర్వదించండి. మీ నామానికి మహిమకరంగా ఉండునట్లు సహాయం చేయండి. ఈ నా మనవులు నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదర సహోదరిలారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీకు తెలిసిన అనేక మందికి షేర్ చేయండి. లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ సహోదరుడు Joshua Paul. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు సదాకాలము మనందరికీ తోడయుండి, మనల్ని ప్రేమించిన దేవుడు మన పాపముల నుండి మనల్ని విమోచించి రక్షించునుగాక. ఆమేన్.